శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. మాతాపితృభ్యో నమః. శ్రీమాత్రే నమః. మరి ప్రేక్షక వీక్షకులందరూ కూడా శుభాకాంక్షలు. ఈరోజు రాత్రి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. రాహు గ్రహస్థ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అంటే అసలు ఈ యొక్క గ్రహణం ఎందుకు ఏర్పడతాయి? మరి గ్రహణం ఏర్పడినప్పుడు మరి భూమండలం మీద ఉన్నటువంటి సల చరాచర జీవకోటి కూడా ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి? మరి ఈ యొక్క గ్రహణంలో పాటించవలసినటువంటి నియమాలు ఏంటి అని కూడా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే, పూర్వం ఒకానొకప్పుడు క్షీరసాగర సముద్రం, పాల సముద్రాన్ని రాక్షసులు, దేవతలు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ కూడా ఒక ఒప్పందం ప్రకారం పాల సముద్రాన్ని చిలుకుతారు. అది చిలుకున్నప్పుడు ఏర్పడినటువంటి అమృతాన్ని ఎవరైతే స్వీకరిస్తారో వారికి అపారమైనటువంటి శక్తులు, అపారమైనటువంటి మహా విజృంభించేటువంటి శక్తులు వస్తాయి. కాబట్టి ఈ యొక్క రాక్షసులందరూ కూడా ఆ యొక్క అమృతం కోసం తాగబోతుంటే, రాక్షసులు తాగితే మన దేవతలందరికీ కూడా ఎన్నో హాని జరుగుతుంది, ఇబ్బంది వస్తుందని చెప్పి విష్ణుమూర్తి వారు గ్రహించి ఒక మోహిని అవతారం ఎత్తారు. ఒక మోహిని అవతారం ఎత్తి ఒక అందమైన ఆడగా ఎత్తేసి ఆ యొక్క రాక్షసులందరినీ కూడా చూపు అంతా కూడా ఆయన వైపు తిప్పుకొని, మరి ఆ యొక్క వాళ్ళ యొక్క దృష్టి అంతా కూడా ఆ యొక్క అమృతంపై ఉండకుండా మరి మొత్తం కూడా ఈయన వైపు తిరిగేసి ఆ యొక్క మోహినిని చూస్తూ ఉంటారు. ఇదంతా గమనించినటువంటి ఒక రాక్షసుడు మాత్రం ఆ రాక్షసుల అవతారాన్ని వదిలిపెట్టేసి దేవతా అవతారం ఎత్తి దేవతల మధ్యలో చేరి దేవతలకి పోస్తున్నటువంటి ఈ యొక్క అమృతాన్ని తను కూడా స్వీకరిస్తారు. స్వీకరించి ఇదంతా చూసినటువంటి సూర్యుడు మరియు చంద్రుడు ఏం చేస్తారంటే, ఇది చూసినాక మరి ఇలా రాక్షసుడు మన అవతారంలో వచ్చి ఇలా తాగుతున్నాడని విష్ణుమూర్తికి సైకిల్ ద్వారాగా తెలియపరుస్తారు. అప్పుడు విష్ణుమూర్తి వారు తన చేతిలో ఉన్నటువంటి సుదర్శన చక్రంతో ఆ యొక్క రాక్షసుడి యొక్క తలని ఖండిస్తారు. ఎప్పుడైతే ఈ యొక్క అమృతాన్ని మొత్తం తాకున్న ఆ యొక్క శిరస్సులోకి వెళ్ళిందో ఆ శిరస్సుకి చావు ఉండదన్నమాట. ఎందుకంటే ఈ అమృతానికి ఉన్నటువంటి శక్తి అలాంటిది కాబట్టి చావు లేకుండా ఆ యొక్క శిరస్సు అలాగే ఉంది, మొండానికి కూడా చావు అనేది రాలేదు. కాబట్టి ఈ యొక్క శిరస్సు ఏమో రాహువుగా, మొండెమో మొండెమేమో కేతువుగా, అప్పటి నుంచి ఛాయాగ్రహాలుగా ఈ రెండు కూడా ఏర్పడినాయి. అందుకే మనకు అప్పటి వరకు ఏడు గ్రహాలే, ఈ రెండు కలిపితే తొమ్మిది గ్రహాలు అయినాయి. అందుకే అయితే ఈ యొక్క రెండు ఛాయాగ్రహాలు మమ్మల్ని పట్టించి నన్ను మమ్మల్ని ఇలా మరణానికి కారణం చేశారు సూర్యచంద్రులు అని చెప్పి వారి మీద పగబట్టి వారిని గ్రహించడానికి వెళ్తూ ఉంటే, అప్పుడు సూర్యుడు చంద్రుడు మాకు న్యాయం చేయండి, మేము చెప్పినందుకు మాకు ఇలా జరిగింది, మాకు న్యాయం చేయండి అంటే అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు బాగా ఆలోచించి, సరే సంవత్సరానికి ఒక ఒక్కో సంవత్సరంలో రెండు సార్లు రావచ్చు, ఒక్కో సంవత్సరంలో మూడు సార్లు రావచ్చు, ఇలా గ్రహణం అని వస్తుంది. గ్రహణం వచ్చినప్పుడు మీరు ఛాయాగ్రహాలుగా ఉన్నారు కాబట్టి మీ యొక్క ఛాయాగ్రహాలు నీడగా వాళ్ళని మీరు గ్రహించవచ్చు.
కాబట్టి ఇప్పుడు పౌర్ణమి రోజు వచ్చేది చంద్రగ్రహణాన్ని, అదే అమావాస్య రోజు సూర్యగ్రహణాన్ని మీరు పట్టేసి ఆ యొక్క అప్పుడు మీ శక్తులే ఎక్కువ ఉంటాయి, వారి శక్తుల కన్నా ఆ సమయంలో మీ శక్తులు ఎక్కువ ఉంటాయని చెప్పి మరి విష్ణుమూర్తి వారు వారికి వరం ఇచ్చారు. కాబట్టి అప్పటి నుంచి కూడా ఈ యొక్క పౌర్ణమి రోజు చంద్రగ్రహణము, అమావాస్య రోజు సూర్యగ్రహణాలు ఏర్పడతాయి. మరి ఈ యొక్క వరం ఇచ్చారు కాబట్టి ఏ చంద్రగ్రహణం టైం చంద్రగ్రహణం టైంలో రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అంటే రాహు చంద్రుణ్ణి ఛాయ అంటే ఏదో మింగటం అంటే అందరూ అనుకున్నట్టు నోట్లో పెట్టి మింగడం కాదండి. మింగటం అంటే అక్కడ అడ్డు, అంటే ఒక ఛాయాగ్రహాలు అని చెప్పుకున్నాం కదా, అంటే నీడ, అలా నీడ పడుతుంది. నీడ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మనకి ఈ యొక్క చంద్రుడి యొక్క కాంతి కానీ, చంద్రుడి నుంచి వచ్చేటువంటి శక్తులు కానీ మన భూమండలం మీద పడకుండా ఈ యొక్క ఛాయ అంటే రాహుగ్రహం యొక్క నీడ మనకి పడుతుంది. అందుకని అక్కడ నెగిటివ్ ఎనర్జీ అనేది మనకి ప్రారంభమవుతుంది ఆ సమయంలో. కాబట్టి ఈ యొక్క సూర్యుడి యొక్క వెలుతురైనా, చంద్రుడి యొక్క వెలుతురైనా, సూర్యచంద్రుడి యొక్క శక్తులు మనకి భూమండలం మీద వస్తేనే మనకి చరాచర జీవకోటి అంతా కూడా ముందుకు సాగుతుంది. అంటే ఒక ఇత్తనం మొలకెత్తాలన్నా, ఒక పంట ఏదైనా మార్పు రావాలన్నా, ఒక ప్రసవం జరగాలన్నా, మనకు ఆక్సిజన్ అందాలన్నా, పంచభూతాలు కదలాలన్నా, ఇవన్నీ కూడా స్తంభించకుండా యథావిధిగా మంచిగా ఉండాలంటే సూర్య చంద్ర యొక్క శక్తి అనేది మన భూమిపై పడుతూనే ఉండాలి. అందుకని నిత్యం సూర్యుడు అనేది ఉదయిస్తూనే ఉండాలి. కాబట్టి మరి అలాంటి శక్తివంతమైన సూర్యచంద్రులకి వీళ్ళు ఛాయాగ్రహాలుగా అడ్డొచ్చి గ్రహణం పట్టినటువంటి ఆ మూడు గంటల సమయం అయితేంది, రెండు గంటల సమయం అయితేంది, గ్రహణం పట్టినప్పుడు మనం తినేటువంటి పదార్థంలో కానీ, మనం తాగేటువంటి పానీయంలో కానీ వే ఇతర వల్ల కూడా మొత్తం ఎటువంటి శక్తి లేకుండా అవి అంతా కూడా నెగిటివ్ ఎనర్జీ మనకి సంభవిస్తుంది. అందుకే ఆ సమయంలో ఏమి తినకూడదు అంటారు, ఏమి తాగకూడదు అంటారు, ఎక్కడికి వెళ్ళొద్దు అంటారు. కాబట్టి ఈ యొక్క గ్రహణం అనేది అలా ఈ విధంగా ఏర్పడుతుంది. అక్కడికి ఒకటి ఆపు. మరి ఇప్పటివరకు మనం ఈ యొక్క చంద్రగ్రహణం అనేది ఎలా ఏర్పడుతుందో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ గ్రహణం మరి ఏ రాశుల వారికి ఇబ్బంది వస్తుంది, ఏ నక్షత్రాల వారికి ఇబ్బంది వస్తుంది అనేది తెలుసుకుందాం. ఎందుకంటే ఈ యొక్క గ్రహణం అనేది ఈ సంవత్సరానికి మనకి ఏడవ తారీఖు రాత్రి తొమ్మిది యాభై తొమ్మిది నిమిషాలకు ఏర్పడుతుంది చంద్రగ్రహణం, రాహు గ్రహస్థ చంద్రగ్రహణం. అయితే ఈ గ్రహణము మనకి శతభిష నక్షత్రం నుంచి పూర్వాభాద్ర నక్షత్రంతో పూర్వ పూర్వాభాద్ర నక్షత్రంలో ఎండ్ అయిపోతుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కుంభరాశిలో ప్రవేశనం జరుగుతుంది. కాబట్టి కుంభరాశి కంటే ముందున్నటువంటి మకర రాశి, కుంభరాశి తర్వాత ఉన్నటువంటి మీనరాశి వారికి కొంచెం ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రము, ధనిష్ట నక్షత్రం వారికి కూడా ఇబ్బందులు అనేది, హాని అనేది జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈ సంవత్సరం వచ్చేటువంటి, అంటే ఈసారి వచ్చేటువంటి గ్రహణము ఆ యొక్క రాశిలో ఆ యొక్క నక్షత్రంలో వస్తుంది కాబట్టి అలా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే నియమాలు వచ్చేసి మనం ముఖ్యంగా సా సర్వసాధారణ వ్యక్తులకైతే పెద్ద నియమాలు ఏం అవసరం లేదు. కానీ మరి ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, ముసలివారు, అదేవిధంగా చిన్నపిల్లలు, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, వీరందరూ కూడా చాలా జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. ఎందుకంటే ఆ టైంలో మనకి భూమి మీదకి వచ్చేటువంటి మరి చంద్రుడి నుంచి వచ్చేటువంటి ఈ యొక్క చంద్రుడి నుంచి వచ్చేటువంటి శక్తి అనేది ఈ యొక్క భూమి మీదకి మనకి రాదనమాట. ఎందుకు? ఛాయాగ్రహాలు అనేది అడ్డు వస్తున్నాయని చెప్పాం కదా రాహుగ్రహం. కాబట్టి ఈ యొక్క శక్తి రానప్పుడు మనకి ఈ ముఖ్యంగా ఈ యొక్క ప్రెగ్నెంట్ లేడీస్కి ఇబ్బందులు అనేది కలుగుతాయి. కాబట్టి వారు వీలైనంత వరకు కూడా మరి వారి వారు పెందలాడే అంటే కొద్ది ముందుగానే భుజించాక వాళ్ళు బెడ్ ఎక్కి రెస్ట్ తీసుకోవడం చాలా మంచిది. కుదిరితే వారు ఇంకా నిద్రపోకుండా నిద్రపోతే మాత్రం నిద్రపోస్తూ ఉండాలి. లేదు అంటే ఆ బెడ్ మీద కూర్చొని భగవాన్ నామస్మరణ చేసుకోవడం కూడా చాలా ఉత్తమమైనదని మనం చెప్పుకోవచ్చు. ఆపిగా.